పత్తి ఇప్పుడు రైతాంగం తీస్తూ ఉన్నారు పొలంలో ఆ తీసినటువంటి పత్తిని ప్రైవేట్ వ్యాపారస్తులు బాగా మార్కెట్ డౌన్ చేశారు మద్దతు ధర ఇవ్వటం లేదు ప్రభుత్వ మద్దతు ధర ఏడు వేల ఐదు వందల రూపాయలు పైచిలు కొంది ప్రైవేట్ వ్యాపారస్తులు ఐదు వేల రూపాయలకే కొనుగోలు చేస్తూ ఉన్నారు మరి ఈ పరిస్థితుల్లో సిసిఐ సెంటర్స్ని ఓపెన్ చేయడం జరిగింది సిసిఐ సెంటర్స్కి రైతాంగం పత్తి తీసుకెళ్తా ఉన్నారు పత్తి ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాలి అంటే రైతులు చాలా శ్రమతోటి కూడుకున్నటువంటి పని అయినప్పటికీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు బోరింగ్ ఖర్చులు అన్ని పెట్టుకొని అక్కడికి తీసుకెళ్తే తేమ శాతం ఎక్కువగా ఉంది మీ పత్తిని మేము కొనుగోలు చేయడం లేదు రిజెక్ట్ చేస్తున్నామని చెప్పి సిసిఐ అధికారులు చెబుతూ ఉంటే రెండు మూడు రోజులు ఆ సిసిఐ సెంటర్లో పడుకొని రైతాంగం ఆ సిసిఐ అధికారులు కొంటారని ఎదురు చూస్తే ఆ పత్తిని రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు తీసుకెళ్లాలంటే చాలా కష్టమైనటువంటి పని అధ్యక్ష వాళ్ళు తేమ శాతం ఎక్కువగా ఉంది అని చెప్పి రిజెక్ట్ చేసి రిజెక్ట్ చేసేటువంటి పరిస్థితుల్లో రైతాంగం దిక్కుతోతగా ప్రైవేట్ వ్యాపారస్తులు పక్కనే ప్లీజ్ ప్రైవేట్ వ్యాపారస్తులకి ఐదు వేల రూపాయలకి ఐదు వేల రూపాయలకి అమ్ముకునే పరిస్థితి వచ్చింది కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పటికీ దానికి వాళ్లే కొంచెం ధర తగ్గించి సీజేఏ వాళ్ళే రైతుల దగ్గర నుంచి కొని కొనేటట్టుగా ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేస్తున్నాను అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష ఒకటే రైతులు గారు మీరు ఇచ్చింది స్పెషల్ మెన్షన్ స్పెషల్ మెన్షన్ ఏముందో అదే మాట్లాడాలి లేదు లేదు ఒకటే ఒకటే లేదు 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 లేదండి ఒకటేనండి పల్నాడు జిల్లాలో వరి దిగుబడి వస్తా ఉంది ప్రైవేట్ వ్యాపారస్తులు పదిహేడు వందల నలభై రూపాయలు ఉన్నటువంటి మద్దతు ధరని పదమూడు వందల రూపాయలకి తీసుకొచ్చారు ప్రభుత్వం ఇంతవరకు కొనుగోలు చేయడం మొదలు పెట్టలేదు కాబట్టి ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని రైతాంగం దగ్గర నుంచి పేడిని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా మనం చేస్తా ఉన్నాం అధ్యక్ష మీ ద్వారా మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు అవకాశం కల్పించినందుకు అధ్యక్ష మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ మా నియోజకవర్గానికి రాష్ట్రానికి ఈశాన్యంగా ఉంది వాస్తవ పరంగా అన్ని విధాలుగా కలిసి వచ్చిన జిల్లా అధ్యక్ష అపారమైన వనరులు ఉన్నప్పటికీ అభివృద్ధికి ఆమడ దూరంలో ఉంది అధ్యక్ష మీకు తెలుసు మీ జిల్లా మాదిరిగా వ్యవసాయం కొబ్బరి జీడి మామిడి తోటల్లో పన్నెండు మాసాలు పచ్చగా మా జిల్లా ఒకప్పుడు ఉండేది అధ్యక్ష మరి తుఫానులు చేడ పీడలుగా కారణంగా కొబ్బరి పచ్చదనం ప్రస్తుతం కోల్పోయింది సాగునీరు అందుక వ్యవసాయం భూములు బీడు మారిపోతున్నాయి ఒకప్పుడు పచ్చగా ఉండే రైతులు ప్రస్తుతం అప్పుల ఊపులో కులుకుపోతున్నారు అధ్యక్ష మా శ్రీకాకుళం జిల్లా నియోజకవర్గం నుండి మళ్ళీ పచ్చగా కలకలలు ఆడాలంటే వంశధార నది జలాల నుండి ఇచ్చాపురం నియోజకవర్గంలోని బహుధాకు అనుసంధానాలు చేయాలని అధ్యక్ష మా సూచనలు మీ ద్వారాగా ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం అవకాశం కల్పించినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం గవర్నమెంట్ బిల్స్ ఆ రిక్వెస్ట్ ద డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పంచాయతీ రాజ్ టు మూవ్ ద మోషన్ ఫర్ టేకింగ్ ఇన్ టు ఆఫ్ ద ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ అమెండ్మెంట్ బిల్ ట్వంటీ ఆంధ్రప్రదేశ్ పంచాయతీ రాజ్ సవరణ బిల్లు ఇరవై ఇరవై నాలుగును పరిశీలనలోకి తీసుకోవాల్సిందిగా కోరుచున్నా దీనికి ముఖ్య ఉద్దేశాలు కారణాలు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది కలిగి ఉన్న వ్యక్తులను స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి ఈ బిల్ ముద్దు ముఖ్య ఉద్దేశాలు కారణాలు ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది కలిగి ఉన్న వ్యక్తులను స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు చేసే పంతొమ్మిదో సెక్షన్ అలాగే సబ్ సెక్షన్లో మూడులో ఇద్దరు పిల్లల పరిమితిని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగుని పదమూడవ చట్టాన్ని రూపొందించేటప్పుడు సదరు చట్టంలో ప్రవేశపెట్టడం జరిగింది ఏపీఆర్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు మే నెల ముప్పై తేదీ నుండి అమల్లోనికి వచ్చింది పంతొమ్మిది వందల ఎనభై తొంభైలో సంభవించిన జనాభా విస్ఫోటనాన్ని నియంత్రించడం అనేది ఈ పరిమితిని పాటించడానికి గల ఉద్దేశం ఇది దేశ ఆహార భద్రతకు ప్రమాదకరమైన ప్రమాదకరమైన ధోరణిగా పరిగణించబడింది మరియు పోషకాల పోషకాహార లోపం నిరుద్యోగం వ్యాధి తక్కిన తగ్గిన ఉత్పాదకత మొదలగు పేదరిక సంబంధిత అంశాలతో ముడిపడి ఉంది ఈ ప్రకారంగా అనేక రాష్ట్ర ప్రభుత్వాలు జనాభా నియంత్రణ చర్యలని అవలంబించాయి ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక అడుగు ముందుకేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు పిల్లల పరిమితిని ప్రవేశపెట్టింది ఇద్దరు పిల్లల పరిమితిని అమలు చేసిన ముప్పై సంవత్సరాల తర్వాత ఆ మూడంచెల పంచాయతీ పంచాయతీరాజ్ సంస్థల కంటే గ్రామ పంచాయతీలు మండల ప్రజా పరిషత్తులు మరియు జిల్లా ప్రజా పరిషత్తులు జరిగిన ఎన్నికల్లో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా విధానాన్ని సమీక్షించింది మరియు ఈ కింద విధంగా అభిప్రాయపడింది జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారం మొత్తం మొత్తం సంతానోత్పత్తి రేటు గ్రామీణ ప్రాంతాల్లో తొంభై రెండు తొంభై మూడులో త్రీ పాయింట్ సెవెన్ పంతొమ్మిది పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడులో త్రీ పాయింట్ సెవెన్ మంది పిల్లల నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి నాటికి టూ పాయింట్ వన్ మంది పిల్లలు పడిపోయింది ఇది గణనీయమైన తగ్గుదలను తెలియజేస్తూ ఉంది ఈ తగ్గుదలను కుటుంబ నియంత్రణపై పెరిగిన అవగాహన మెరుగైన ఆరోగ్య సంరక్షణ ప్రత్యేకించి మహిళల్లో అధిక నిరక్షరాస్యత అక్షరాస్యత మరియు పెరిగిన ఆర్థిక స్థిరత్వం వంటి అనేక కారణాలకు ఆపాదించవచ్చు టిఎఫ్ఆర్ టీఎఫ్ఆర్లో క్షీణత తక్కువ రేట్ జనం రేట్ను సూచిస్తుంది ఇది తిరిగి వృద్ధాప్య జనాభాకు దారితీస్తుంది అందువలన దేశంలో పదిహేను ఏళ్లలోపు జనాభా వాటా రెండు వేల పంతొమ్మిది పదహారులో ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు శాతం నుండి రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటికి ఇరవై ఆరు పాయింట్ ఐదు శాతాన్ని ఇంకా తగ్గిందనేది ఎన్ఎఫ్ఎస్ హెచ్ హెచ్ఎస్ సర్వే తెలియజేస్తుంది ఈ ప్రకారంగా ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మొత్తంలో సంతానోత్పత్తి రేటు వన్ పాయింట్ సిక్స్గా పెరుకు పేర్కొనబడినట్టుగా గమనించడం అయింది కాగా సరైన భర్తీ రేటు రెండు పాయింట్ వన్గా అంచనా వేయబడింది మొత్తం సంతానోత్పత్తి రేటు వన్ పాయింట్ సిక్స్ స్థాయిలో కొనసాగించడానికి అనుమతించినట్లయితే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జనాభా సంబంధ విభజన ప్రతికూలంగా మారుతుంది రాష్ట్రంలోని తర్వాత తరాల భవిష్యత్తు యొక్క ప్రాముఖ్యతను పరిగణలోకి తీసుకొని మరియు పిఆర్ఐ యొక్క ఎన్నికైన ప్రతినిధుల నుండి స్వీకరించిన ఫీడ్బ్యాక్ ఆధారంగా సరైన భర్తీ రేట్ను టూ పాయింట్ వన్ వద్ద కొనసాగించడం వంచనీయమని ప్రభుత్వం భావించింది అంతేకాకుండా జనాభా విస్ఫోటనం యొక్క దుష్ దుష్ప్రభావాలను పరిష్కరించడం అనేది ఇద్దరు పిల్లల పరిమితి వెనక ఉన్న ఉద్దేశం కాగా ప్రస్తుతం జనాభా లెక్కల వాస్తవాల దృష్టి దృష్ట్యా దాని ఆచరణాత్మక చిక్కులను మరియు ప్రభావాలను పునర్నిర్ధారణ చేయవలసిన అవసరం ఉంది టీఎఫ్ఆర్ తగ్గ తగ్గుతుండటం మరియు కుటుంబ పరిణామాలు సహజంగా తగ్గుతుండటంతో జనాభా నియంత్రణపై ఈ నిబంధన యొక్క ప్రత్యక్ష ప్రభావం తగ్గుతుంది అందువల్ల ఈ పరిమితిని సంభావ్య సామర్థ్యం గల అభ్యర్థులను వారి అర్హతలు మరియు సమర్థవంతంగా సహకరించగల సామర్థ్యంతో సంబంధం లేకుండా స్థానిక పాలన నుండి ఏమరపాటున మినహాయించవచ్చు ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఇద్దరి పిల్లల పరిమితిని సమీక్షించి సంభావ్యంగా వదిలివేయాలన్న ప్రభుత్వ వాదన సమయోచితమైనది మరియు జనాభా డేటా పరిణామం చెందుతున్న సామాజిక కట్టుబాట్ల మద్దతును కూడగట్టుకుంది ప్రస్తుతం సంతానోత్పత్తి పోకడలు మరియు ప్రజాస్వామ్య సూత్రాలతో చట్టాన్ని సమలేఖనం చేయడం ద్వారా రాష్ట్రం యొక్క స్థానిక పాలన మరియు యొక్క మరియు సమ్మిళిత మరియు ప్రాతినిధ్య వ్యవస్థను పెంపొందించగలుగుతుంది అందుచేత ఈ చట్టానికి సవరణ ఎన్నికలు అర్హత ప్రమాణాలు న్యాయమైన సమానమైన మరియు సమర్థవంతమైన స్థానిక పాలనకు అనుకూలమైనవిగా ఉండేటట్లు చూసే నిమిత్తం ఒక ప్రగతిశీల చర్యగా ప్రతిబింబిస్తుంది అందువల్ల పైన పేర్కొన్న పరిస్థితుల దృష్ట్యా పైన చర్చించినట్లు మొత్తం సంతానోత్పత్తి రేటు క్షీణిస్తున్న ప్రస్తుత పరిగణ పరిస్థితిని పరిగణలోకి తీసుకుని ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ చట్టం పంతొమ్మిది వందల తొంభై నాలుగులోని పదమూడవ చ చట్టంలోని పంతొమ్మిదవ పరిచ్ఛేదపు ఉప పరిచ్ఛేదపు మూడును వదిలేయాలని ప్రభుత్వం నిర్ణయించింది ఈ సవరణ ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది పిల్లలు కలిగి ఉన్న వ్యక్తి ఇక మీదట ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హత నిర్ణయాన్ని అమలు చేయడానికి ఉద్దేశిస్తుంది అధ్యక్ష ఈ బిల్లుని ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ పిడిఎఫ్ తరఫున బలపరుస్తుంది అయితే తొంభై నాలుగులో ఈ చట్టం చేసినప్పుడు అప్పుడు నేను రాజనీతి శాస్త్ర లెక్చరర్ గా చేస్తున్నాను అధ్యక్ష ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నేను వ్యాసం రాసి ఇది పేదవాళ్ల హక్కుల్ని భంగపరచటమే పేదవాళ్లే కదా పిల్లలకి అనేది వాళ్ళ ఎన్నికల్లో అప్పుడు పోటీ చెయ్యి ఏదేమైనా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ బిల్లును మేము బలపరుస్తున్నాం అధ్యక్ష అయితే ఈ సందర్భంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు వారి దృష్టికి మీ ద్వారా ఒక విషయాన్ని తీసుకొస్తున్నారు అధ్యక్ష వారు పంచాయతీరాజ్ మంత్రి అయ్యాక పంచాయతీరాజ్ సంస్థల్ని పటిష్టపరచాలని ఒక ప్రయత్నం చేస్తున్నా ఆ ప్రయత్నంలో భాగంగా నా సూచన ఏంటంటే భారత రాజ్యాంగంలో ఇప్పుడు నూట ఐదు రాజ్యాంగ సవరణ జరిగిన అధ్యక్షుడు ఇందులో నేను గొప్పదిగా భావించే రాజ్యాంగ సవరణ డెబ్బై మూడవ రాజ్యాంగ పంచాయతీరాజ్ సంస్థలకి అది రాజ్యాంగ భద్రత కల్పించింది అధ్యక్ష నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఆ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో పదకొండవ షెడ్యూల్ చేర్చి ఇరవై తొమ్మిది అంశాల మీద గ్రామ పంచాయతీలకు అధికారాలు ఇచ్చారు నిజంగా ఇరవై తొమ్మిది అంశాలు గ్రామ పంచాయతీల పరిధిలోకి వచ్చి ఉంటే మనం ఇక్కడ ఎక్కువ చట్టాలు చేసే అవసరం ఉండేది కాదు అందుకని ఈ రోజుకి ఈ రోజు ఇరవై తొమ్మిది అంశాలు రాకపోవచ్చు కానీ క్రమక్రమంగా కొన్ని అంశాల మీద గ్రామ పంచాయతీలకు అధికారాలు ఇచ్చే విధంగా గౌరవ మంత్రి గారు ప్రభుత్వం కూడా ప్రయత్నం చేయాలని మీ ద్వారా కోరుతున్నారు అధ్యక్ష అధ్యక్ష ఏదైతే ఇద్దరు పిల్లల పరిమితి అనేది మన చట్టంలో పెట్టి స్థానిక ఎన్నికల్లో పోటీ చేయడానికి వీలు లేదని అంతకుముందు ప్రభుత్వాలు పెట్టినాయో దాన్ని సవరణం చేస్తూ వీళ్ళు విడి పెడుతున్నారు దానికి మేము మేము కూడా వ్యతిరేకం కాదా శిక్ష కానీ ఏదైతే ఒక అంశం ఉందో జనాభా ప్రాతిపదికనే అనేది తీసుకోవడం మాత్రం అది అది కాదు శిక్ష ఎందుకంటే ఆ రోజు బిల్లు పెట్టినప్పుడు దేశ జనాభా వచ్చి వంద కోట్లు ఉంది శిక్ష ఇవాళ వచ్చి నూట నలభై రెండు కోట్లు ఉందని అధ్యక్ష వీటన్నిటికంటే ఏదైతే ఆర్థిక అసమానతలు ఇప్పుడు గౌరవ సభ్యులు చెప్పారు అవి స్థానిక సంస్థలు అన్నిటికొచ్చి పేదవాళ్ళు లేకపోతే ఉన్న రిజర్వేషన్ ప్రకారము ఆర్థిక ఆర్థికంగా ఉన్న వాళ్ళు వెనుకబడిన సమర్థాలు లేకపోతే వాళ్ళకి ఎక్కువగా విద్యాభివృద్ధి లేని వాళ్ళు వాళ్ళందరూ ఉంటారు వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమం చే చేసే చేశామని చెప్తా చెప్పిన నేపథ్యంలో దీన్ని మేము కూడా దీన్ని సమర్థిస్తున్నామని తెలియజేస్తాం అధ్యక్ష చేశారు చాలా సంతోషం కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ లో కూడా ముగ్గురు బిల్లులుంటే పోటీ చేయడానికి అనర్హులు కాబట్టి దయచేసి ప్రభుత్వం కోఆపరేటివ్ సొసైటీస్ యాక్ట్ కూడా నెక్స్ట్ అమెండ్ చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా బిల్ ఉంది నెక్స్ట్ బిల్లు ఉందంటే బిల్లు వస్తుంది ఓకే మిస్ గారు ఏమైనా చెప్తారా రిప్లై చెప్తారా చెప్తా సార్ అలాగే మరి రాజశేఖర్ గారికి లక్ష్మణ్ గారికి ఈ బిల్లుకి సమర్థిస్తున్న మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అలాగే మేము చెప్పిన ఈ సలహాలు సూచనలు కూడా దయచేసి దాన్ని ఖచ్చితంగా పరిగణమే తీసుకుందాం తీసుకున్న దాన్ని కేబినెట్ దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా that the Andhra Pradesh Panchayat Raj Amendment Bill 2024